నమస్తే, welcome to P M seven. November మాసంలో మొదటి పక్షం పక్ష ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? తులారాశి వారి పరిస్థితి ఏమిటి? వృత్తి ఉద్యోగాల పరిస్థితి ఏమిటి? ఆస్తులు కొందాం అనుకుంటున్నాం లేదా ఇల్లు పాతది అమ్మాలనుకుంటున్నాం గురుగారు, అనుకూలంగా ఉంటుందా? మా అబ్బాయి కొత్త ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నాడండి, ఆ ఉద్యోగం మనకి వచ్చే అవకాశం ఉంటుందా? మా అమ్మాయి విదేశాలు వెళ్దాం అనుకుంటుంది గురుగారు, వీసా రెండు సార్లు ఇబ్బంది అయింది, మళ్ళీ ఈసారి వీసా వస్తుందా అని అడిగే అనేకమైనటువంటి ప్రశ్నలకి సమాధానం. తులా రాశి వారికి ఈ పక్షంలో ఉన్నటువంటి శుభయోగాలు ఎక్కువ కనపడుతున్నాయి. మొదటి వారంలో కాస్త సామాన్య ఫలితాలున్నా రెండో వారంలో మీకు విపరీతమైనటువంటి మహారాజ మహారాణి యోగం కనపడుతోంది. మొదటి వారంలో కాస్త శ్రద్ధ, ఏకాగ్రత, సమయపాలన. సమయపాలన అంటే ఏమిటి? మీరు ఆరింటికి లేస్తున్నారు రోజు అనుకుందాం, అంటే అందరు మంచివాళ్ళు కదా మీరు. పిఎం సెవెన్ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా చాలా మంచివాళ్ళు కాబట్టి మీరందరూ కూడా మరొక వంద మంచి సబ్స్క్రైబ్ చేయిస్తూ మన ఛానల్ని లైక్ చేస్తూ షేర్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అందుకనే మన ఛానల్ గురించి గొప్పగా చెప్పుకునేటువంటి వ్యక్తుల మనకు ఫస్ట్ ప్లేస్లో మనం ఉన్నాం. అలాంటి మన మంచి మనుషులందరూ కూడా పొద్దున్న ఆరింటికి లేస్తారు. అందులో కార్తీక మాసం కదా, ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే లేస్తారు మన వాళ్ళు. ఇప్పుడు సామాన్య ఫలితాలు అన్నప్పుడు ఐదింటికి లేవండి, గంట ముందుగా లేవండి. అప్పుడేమవుతుంది, మీరు అనుకున్న పనులన్నిటిలో కూడా ఒక గంట ముందుగానే రిజర్వ్డ్గా ఉంటారు మీరు. తద్వారా మనకి చాలా అనుకూలవంతమైన మహారాజ మహారాణి యోగం ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఎగ్జామ్ తొమ్మిదింటికి ఉంది అనుకుందాం. I E L T S, G R E, TOEFL, GMAT exam ఏదైనా ఉంది. సామాన్య ఫలితాల నివారణలో ఫస్ట్ వీకే రెండో తారీఖు మూడో తారీఖు నా పరీక్ష ఉంది గురుగారు, గంట ముందుగా పరీక్ష కేంద్రానికి వెళ్ళండి. అప్పుడేమవుతుంది, మనం ఆ ప్రదేశాన్ని మనం అడాప్ట్ చేసుకుంటాం. మనం ఆ ప్రదేశాన్ని మనం అడాప్ట్ చేసుకొని ఆ పరిస్థితుల్ని మన వైపు తిప్పుకునే ప్రయత్నం చేయాలి. ప్రకృతిని మన వైపు తిప్పుకోవాలి. అక్కడ బెంచ్ని, గార్డెన్ని, చెట్లుని, పుట్టని, అటువంటి వాచ్మెన్ని, సెక్యూరిటీ గార్డ్ని, అక్కడ ఉన్నటువంటి వచ్చేటువంటి లెక్చరర్స్ని మనం వాళ్ళల్లో కలిసిపోవాలి. అంటే వాళ్ళలో మమేకం అవ్వాలి. ఏదో వాళ్ళ దగ్గరికి వెళ్ళి లాలుచిపోవడం కాదు, సార్ సార్ నాకు చూపించండి అనడం కాదు. అక్కడ వాతావరణం మనం అడాప్ట్ చేసుకోగలిగితే మీరు చేయబోయేటువంటి ఏ పనైనా సరే తప్పకుండా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. గంట ముందుగా వెళితే కార్యసిద్ధి, వ్యవహార లాభం, మర్చిపోయే అవకాశం ఉండదుగా. సపోజ్ పెన్సిల్ మర్చిపోయారు, పక్కనే షాప్ని కొనుక్కోవచ్చు. పెన్ను మర్చిపోయారు, ఎరేజర్ మర్చిపోయారు, హాల్ టికెట్ మర్చిపోయారు, వెంటనే ఫ్రెండ్కో మీ నాన్నకో ఫోన్ చేసి అమ్మా మర్చిపోయాను నేను, అరే తెచ్చిపెట్టరా, వాడు గంటలో రాగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు గంట ముందుగానే మీరు పరీక్ష కేంద్రానికి వెళ్తే వచ్చిన స్నేహితులు, మిత్రులు ఇంకొకళ్ళతో కలిసి అలా కాలక్షేపం చేస్తూ ఆ వాతావరణాన్ని మీకు అనువయింపుగా చేసుకుంటే తప్పకుండా కార్యసిద్ధి ఉంటుంది. అది ఉద్యోగమైనా సరే, ఇంటర్వ్యూ అయినా సరే, పరీక్ష అయినా సరే, ఏదైనా సరే.
అందుకనే మా మామూలు ఫలితాలు ఉన్నప్పుడు, అంటే మధ్య ఫలితాలు ఉన్నప్పుడు ఇలా చేయడం జరుగుతుంది. బాగాలేనప్పుడు గంటన్నర ముందు వెళ్ళాలి, భగవద్ధ్యానం చేసుకోవాలి, తల్లిదండ్రులకు నమస్కారం చేయాలి, అనేక కష్టాలు పడాలి, ఆరు గంటల చదువుని పన్నెండు గంటలు చదవాలి. ఇలా వేరువేరుగా ఉంటాయి ఫలితాలు. రెండో ఈ పక్షంలో రెండో వారంలో అద్భుతం. అరగంట ముందు మీకే అనిపిస్తుంది, అరగంట ముందు బయలుదేరదాం బాబు, నేను అరగంట ముందే కళాశాల దగ్గర ఉంటాను, నేను ఎగ్జామ్ హాల్ దగ్గర ఉంటాను, మీకై మీరే బయలుదేరుతారు. వృత్తి ఉద్యోగాది లాభాలు, అలాగే చెడ్డవాళ్ళకి దూరంగా ఉండడం, మంచి పనులు చేయడం, పరీక్షలో మంచి విజయం సాధించడం, అటెంప్టేషన్ ప్రెజెంటేషన్ బాగా ఉండడం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం, వస్త్ర వజ్ర వైఢూర్య సువర్ణ భద్ర ఆభరణాలు పొందుకునే అవకాశం, మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, దర్శక నిర్మాతలకి నటీనటులకి గొప్ప అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో లాభాలు పొందుకోవడం, వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లకి కలిసి రావడం, శుభవార్తాశ్రవణం, సత్సంతాన ప్రాప్తి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్గిన షూ పరిశ్రమలో మంచి లాభాలు ఉన్నాయి. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనపడుతోంది. ఈవెంట్స్ చేసే వారికి గొప్ప ఈవెంట్స్ లభిస్తాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అభివృద్ధి బాగా కనబడుతోంది. మొదటి వారంలో కాస్త ఆలస్యమైన పనులు తర్వాత వారంలో మంచి ప్రతిఫలాన్ని పొందుకునే అవకాశం, పెద్దవాళ్ళ ఆశీస్సులు, ఆనందమైనటువంటి ఆశీర్వచన ఫలితం వల్ల కార్యసిద్ధి, వ్యవహార లాభం బాగా ఉంటుంది. నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి సానుకూల శుభయోగాలు. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా సత్ఫలితాన్ని, అంటే ఆనందకరమైనటువంటి ఫలితాన్ని పొందుకునే అవకాశం, మంచి వాణిజ్యపరమైనటువంటి శుభయోగాలు, ఆనందకరమైనటువంటి సంపద, ధన కనక వస్తువాన ప్రాప్తి, వివాహ యోగం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, కుటుంబపరమైన అభివృద్ధి పొందుకోవడం, సోదరుల మధ్య మైత్రి బాగా ఉండడం, ఆస్తి పంపక లాభాలు, కోర్టు వివాదాలు సమసిపోయే అవకాశాలు, వివాదాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. మంచి మాట తీరుతో అందరి అనుకూలతని, అందరి ఆశీర్వచన ఫలితాన్ని పొందుకునే అదృష్టయోగం. ఈ వారం మొత్తం కూడా మీకు, ఈ పక్షం మొత్తం కూడా మీకు మంచి శుభ ఫలితాలు. కాబట్టి మొదటి వారంలో కాస్త జాగ్రత్తలు పాటిస్తూ వినాయకుడిని బాగా ప్రార్థన చేయండి. వినాయక అష్టోత్తరం చదువుకోండి. భగవద్గీత పారాయణం ఒకటి నుంచి ఏడు అధ్యాయాలు చదవండి. మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతను పొందుకుంటారు. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా మంచి అనుకూలవంతమైన ఆనందాది అదృష్ట యోగాల పరంపర కొనసాగుతుంది. మొదటి వారంలో కాస్త భగవద్ధ్యానం ఎక్కువ చేసుకుంటూ, రెండో వారంలో దేవాలయ, శివాలయ సందర్శన చేసిన వారికి ఆనందయోగం, ఐశ్వర్యము, పెద్దల మాట విన్న వారికి అనుకూలత, ఈ షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో పెద్దల మాట విని మంచి పెట్టుబడులు పెట్టిన వారికి లాభాలు పొందుకునే అవకాశాలు, ఇచ్చిన ధనం తిరిగి రావడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తుల్లో కూడా మంచి లాభాలు పొందుకునే శుభమైన పక్షంగా చెప్పవచ్చు. మొదటి పక్షంలో కాస్త జాగ్రత్తగా ఉంటూ రెండో పక్షంలో కావలసినటువంటి ఆనందయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.